హలో, నేను cs rao. ఏ ఎన్నికలైనా కానీ పోలింగ్కు ముందు రోజు ఏ పార్టీ ఎలక్షనీరింగ్ బాగా చేస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. చివరి రోజులో bjp తిప్పినటువంటి చక్రం ఢిల్లీలో ఏం జరగబోతుంది అనే దానికి ఒక పెద్ద చర్చకు తెరలేపింది. నాలుగో తారీఖు నాటికి ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఢిల్లీ ఓటర్ల యొక్క ఒపీనియన్ ఏంటి అనే దాని మీద ఈఎస్ఎస్ అనేటువంటి ఒక సంస్థ సర్వే నిర్వహించింది. అది గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో సర్వే నిర్వహించి కరెక్టే అనేలాగా చేసింది. సో ఇప్పుడు bjp అంతర్గతంగా చేయించుకున్నటువంటి సర్వే అది ఢిల్లీ నుంచి లీక్ అయింది. దాన్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఢిల్లీలో చివరి రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు తిప్పినటువంటి చక్రం కారణంగా చివరి నిమిషంలో ఢిల్లీ ఓటర్ల యొక్క ఒపీనియన్ని తెలుసుకొని చేసినటువంటి సర్వే ఇది. దీని ప్రకారం ఈఎస్ఎస్ సర్వే ఈఎస్ఎస్ సర్వేని తీసుకుంటే కనుక ఎలక్షన్ స్ట్రాటజీ సర్వీసెస్, ఇది ఈఎస్ఎస్ సర్వే. ఇది ఆల్రెడీ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు. అని అంటే ఎంత ధైర్యంగా ఢిల్లీ రిజల్ట్ని సర్వే రూపంలో వాళ్ళు తయారు చేశారని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సాధారణంగా ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నాన్ సీరియస్గా చేసినటువంటి సర్వే సంస్థలు దాని యాజమాన్యాలు ఈ ఫోన్ నెంబర్లు ఇవ్వరు. కానీ ఈ ఫోన్ నెంబర్లు ఇచ్చి ఈ సర్వేని రిలీజ్ చేశారని అంటే చివరి నిమిషంలో అందులో రేపు ఐదో తారీఖు ఉదయం నుంచి పోలింగ్, నాలుగో తారీఖు పబ్లిక్ పల్స్ ప్ర ఏ విధంగా ఉంది ఢిల్లీ పబ్లిక్, ఢిల్లీ ఓటర్ల యొక్క నాడి ఎలా ఉంది అనేది అఫీషియల్గా వీళ్ళు ఈఎస్ఎస్ అందజేసింది. ఢిల్లీలో సీక్రెట్గా తీసుకొచ్చినటువంటి సర్వే ఇది, ఢిల్లీలో లీక్ అయినటువంటి సర్వే ఇది. bjp లో అంతర్గతంగా ఉంది, వాళ్ళైతే అఫీషియల్గా రిలీజ్ చేయలేదు. కానీ దాన్ని రకరకాల సోర్స్ ద్వారా నాకున్నటువంటి పరిచయాల ద్వారా దీన్ని బయటికి తీయటం జరిగింది. మీ ముందు ఉంచాలనేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. సో వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో bjp అంటే ఎన్డీఏ నలభై మూడు నుంచి నలభై ఆరు స్థానాల్లో గెలిచేటువంటి అవకాశం ఉంది. డెబ్బై స్థానాలకు గాను మొత్తం ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉంది. దానికి నలభై మూడు నుంచి నలభై ఆరు స్థానాల్లో bjp గెలిచేటువంటి అవకాశం ఉంది. aap ఇరవై నుంచి ఇరవై నాలుగు స్థానాలకు పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత Indian National Congress Congress party zero నుంచి ఒకటి, టోటల్ సీట్స్ వచ్చేసి డెబ్బై ఏడు. ఇది ప్రొజెక్షన్ నాలుగో తారీఖు. జనరల్గా నేను ఇంతకుముందు రెండు సర్వేలు చెప్పడం జరిగింది. అవి రెండో తారీఖు వరకు చేసినటువంటి ప్రీపోల్ సర్వేలు అవి. కానీ చివరి రోజు ఎత్తులు పై ఎత్తులు వేసుకోవటం అనేది చాలా వేగంగా చాకచక్యంగా జరిగిపోతూ ఉంటాయి. ఆ విషయంలో bjp ఒక అడుగు ముందుంది. ఆర్ఎస్ఎస్ క్షేత్రస్థాయిలో ఒక పెద్ద డ్రైవ్ చేస్తుంది. దాని కారణంగా నాలుగో తారీఖు నాటికి ఓటర్ల యొక్క పల్స్ మారిపోయింది అని అంటున్నారు. అంతేకాదు, ఢిల్లీ చుట్టూరు రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ దగ్గరగా ఉన్నాయి. ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద బడా వ్యాపారులందరూ కూడా ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళు రాత్రికి రాత్రే మొత్తం సినారియోని మార్చేశారు అని చెప్పి వినిపిస్తుంది. ఆ కారణంగానే ఈ రిజల్ట్ ప్రొజెక్షన్ కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. సో bjp లీడ్లో ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది ఈ సర్వే ప్రకారం. అయితే ఇక్కడ కొన్ని కీన్ కంటెస్టెస్ కంటెస్ట్ ఉండేటువంటి కాన్స్టిట్యున్సీలు కూడా ఉన్నాయి. A A P follows closely with forty one percent. ఇంతకుముందు సిక్స్టీ పర్సెంట్ వచ్చినాయి ట్వంటీ ట్వంటీ అసెంబ్లీ ఎలక్షన్లో percentage of vote bank, vote share ఆప్కి. కానీ అది ఫార్టీ వన్ పర్సెంట్కి పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉందంటున్నారు. Competitive race, suggesting a competitive race especially in constituencies. Competitive రేస్లో ఉండేటువంటి దాంట్లో ఈ forty one percent vote bank ఉండేటువంటి అవకాశం ఉంది. aap bjp టైట్ ఫైట్ ఉంది కొన్ని కాన్స్టిట్యున్సీల్లో. ఈ కాన్స్టిట్యున్సీలు ఏమేంటి అంటే ఆప్కి నలభై ఒక్క శాతం ఓట్ బ్యాంక్ వచ్చేటువంటి కాన్స్టిట్యున్సీస్ కొన్ని ఉన్నాయి. వాటిని bjp వాళ్ళు, bjp సానుభూతి లేదంటే bjp సంబంధించిన సర్వే సంస్థలు చేసుకున్నటువంటి సర్వేల ప్రకారం నలభై ఒక్క శాతం ఓట్ బ్యాంకు సంపాదించుకునేటువంటి కాన్స్టిట్యున్సీలో aap bjp aap మధ్య క్లోజ్ కంటెస్ట్ ఉందని చెప్పి ఐడెంటిఫై చేశారు. congress కేవలం ఏడు శాతానికి పరిమితం అవుతుంది, ఏడు శాతం ఓట్ షేర్ తోటి congress పరిమితం అవుతుందని చెప్పి చెప్తున్నారు. So B J P and app aap ఈ రెండు మధ్యనే ఎక్కువగా ఉంది. అదర్స్ కానీ ఇండిపెండెంట్ కానీ congress పార్టీ కన్నా కూడా ఎక్కువ ఓట్ షేర్ చేసుకునే అవకాశం ఉంది. అది ఎయిట్ పర్సెంట్ వరకు ఉండొచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇవి క్లోజ్ కంటెస్ట్ అంటే ముఖాముఖి పోరాటం జరిగే చోట bjp కి ఆప్కి ఈ ఇండిపెండెంట్లు అలాగే ఇతరులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది, వాళ్ళు గెలుపు ఓటమును నిర్దేశించే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. దాంట్లో ఎంఐఎం కూడా ఉంది. ఎంఐఎం కొన్ని చోట్ల పోటీ చేస్తుంది. ఎంఐఎం ప్రత్యేకించి ముస్లిం ఓట్ బ్యాంక్ని చీల్చేటువంటి అవకాశం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి ముస్లిం ఓట్ బ్యాంకు aap వైపు మూవ్ అవుతుందా, congress వైపు మూవ్ అవుతుందా, ఎంఐఎం వైపు మూవ్ అవుతుందా అనే దాని మీద గెలుపు ఓటములు చాలా కాన్స్టిట్యున్సీల్లో aap bjp ని డిస్ డిసైడ్ చేయబోతున్నాయి. గెలుపు ఓట్లు bjp గెలుస్తుందా లేదంటే aap గెలుస్తుందా అనేది ముస్లిం ఓట్ బ్యాంకు డిసైడ్ చేయబోతుంది కనీసం ఒక పది కాన్స్టిట్యున్సీల్లో. సో అక్కడ ముస్లిమ్స్ aap వైపు ఉంటారా, congress వైపు ఉంటారా, ఎంఐఎం వైపు ఉంటారా అని అంటే ఎంఐఎం ఎంఐఎం వైపు కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉండే అవకాశం ఉంది.
congress వైపు ముస్లిమ్స్ ఉండేటువంటి అవకాశం లేదు అంటున్నారు. ఎందుకంటే congress కు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు ఆ ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా అక్కడ గెలిచేటువంటి అవకాశం లేదు అభ్యర్థులు congress వాళ్ళు. అందుకే aap వైపు మొగ్గు చూపుతారని చెప్పి తెలుస్తుంది. అంతేకాదు, ముస్లిం పెద్దలు కూడా జనరల్గా ఎన్నికలకు ముందు వాళ్ళు ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తూ ఉంటారు ముస్లిం పెద్దలు. దానికి అనుగుణంగానే ముస్లిం ఓట్ బ్యాంకు నడుస్తూ ఉంటుంది. మనం హైదరాబాద్లో కూడా చూసాం. సో ఢిల్లీలో కూడా aap వైపే ముస్లిమ్స్ మొగ్గు చూపేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది, congress పార్టీని కాదని. అందుకే ఏడు శాతానికి congress పార్టీ పరిమితం అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇంకా bjp ఓట్ షేర్ నలభై నాలుగు పర్సెంట్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికీ నాలుగో తారీఖుకి నాలుగో తారీఖు నాటికి ఇప్పుడు చేసినటువంటి ఒపీనియన్ పోల్ అంచనా AAP forty one percent vote share ఉండే అవకాశం ఉంది, సెవెన్ పర్సెంట్ congress, ఇతరులు ఎనిమిది పర్సెంట్ అని చెప్తున్నారు. B J P projected to be the leading party in terms of vote share with forty four percent, indicating a strong performance across constituencies. నలభై నాలుగు శాతం ఓట్ షేర్ bjpకి అంచనా వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లీడింగ్ పార్టీ bjp ఉంటుంది అని, అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ కూడా bjp ఉంటుందని చెప్పి తాజాగా లేటెస్ట్గా వచ్చినటువంటి సర్వే రిపోర్టు, ఈఎస్ఎస్ చేసినటువంటి సర్వే ప్రకారం బహుశా తెలుగు రాష్ట్రాలు రిలేటెడ్గా ఉండేటువంటి సర్వే సంస్థల్లో రెండు తేదీ దాకా చేసినటువంటి సర్వే సంస్థలు ఉన్నాయి, రెండు మూడు. కానీ నాలుగో తారీఖున అంటే మూడో తారీఖు మొత్తం ఎప్పుడైతే ప్రచారం క్లోజ్ అయిపోయిందో, ప్రచారం క్లోజ్ అయిపోయిన తర్వాత సినారియో గ్రౌండ్ లెవెల్లో మార్చేస్తూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని సర్వే చేసినటువంటి ఒపీనియన్ పోల్ తీసుకున్నటువంటి సంస్థ ఈఎస్ఎస్. దాని ప్రకారం bjp అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. మరి మీకున్నటువంటి సమాచారం ప్రకారం ఢిల్లీలో మరి ఈఎస్ఎస్ చేసినటువంటి సర్వే కరెక్ట్ అయ్యే అవకాశం ఉందా? ఆ ఒపీనియన్ పోల్ ఎంతవరకు మనం నమ్మొచ్చు అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.